అందరికీ నమస్కారం. నా పేరు శ్రీరామ్ యాదవ్, ఏపీఎన్పీ రాష్ట్ర అధ్యక్షుడు. 360 ఛానల్ కృష్ణ గారి మీద గత వారం రోజుల నుంచి జరుగుతున్న దాడిని ఏపీఎన్పీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. వాస్తవంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు గొప్పగా 3 నెలల నుంచి పాత్రికేయ మిత్రులకి అండగా ఉంటాం, పాత్రికేయ మిత్రుల మీద ఎవరు దాడులు చేసినా మేము సహించమని వాళ్ళ క్యాడర్కి అనేక సందర్భాలుగా వారు హెచ్చరికలు జారీ చేసినట్టుగా మనం చూసాం మన ఛానల్స్లో కానీ మన పత్రికల్లో కానీ. అధినేతల పరిస్థితి అలా ఉంది. కానీ అనేకమైన అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో గత నెలలో తిరువూరు కానివ్వండి, 10 రోజుల క్రితం మన పెనమలూరులో కానివ్వండి, ఈరోజు చింతలపూడిలో కానివ్వండి, జర్నలిస్టుల మీద దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. అంతకుముందు అనంతపూర్లో కానీ కడపలో కానివ్వండి. పాత్రికేయ మిత్రుల వార్తలకి మీడియా టెలికాస్ట్ చేసిన, పత్రికల వార్తలు రాసినా ఏ రకమైన ఇబ్బందులు ఉంటే సవాల్ని అడగవచ్చు, వాళ్ళ వాస్తవాలు వాళ్ళు చెప్పొచ్చు. నిజానికి మీరు రాసిన ఏమైనా అబద్ధాలు ఉంటే, మేము టెలికాస్ట్ అబద్ధాలు ఉంటే వాళ్ళు వివరించిన అవకాశం ఉంది. లేదు సాధ్యపడిపోతే మేము మా వాస్తవాలు ఈ వాస్తవాలే, మీరు చెప్పిన సవాలు మేము ఇవ్వాల్సిన అవసరం లేదన్నప్పుడు మీరు న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు. కానీ పాత్రికేయ మిత్రుల మీద భౌతిక దాడులు అనేది అత్యంత హేయకరమైన కారణం, ఏ కారణం దుర్మార్గమైన పరిస్థితి. సమాజం కోసం రూపాయి ఆదాయం లేకుండా అనుక్షణం సమాజం బాగుండాలి, సమాజంలో జరుగుతున్న అన్యాయం తగ్గాలి, ప్రజలకి ఎంతో కొంత లబ్ధి లభించాలని చెప్పి ప్రభుత్వానికి పాత్రిక ప్రజలకి మధ్య అనుసంధానంగా వాళ్ళు నలిగిపోతూ నడుస్తున్న పాత్రికేయుల మీద దాడుల్ని అత్యంత బాధాకరం, ఎవరు కూడా క్షమించరాని తప్పది. ఇది ఒక ఎత్తు. అయితే కృష్ణ గారి విషయంలో ప్రత్యేకమైన పరిస్థితి ఏంటంటే చాలా దారుణం. వారు ఒక ఛానల్కి స్టేట్ బ్యూరోగా ఉన్నారు. వారికి తెలవకుండానే వారి ఛానల్లో ఒక వార్త కింద బయటికి వెళ్ళిపోయిందంటే ఇది అత్యంత భయంకర, మా వృత్తులకి మాకు ఒక హెచ్చరిక లాంటిదిగా మాకు కనపడుతుంది. కృష్ణ గారికి సంబంధం లేకుండా బోడే ప్రసాద్ గారికి వ్యతిరేకంగా వచ్చిన వీడియో మీద తక్షణం దర్యాప్తు చేయాలని ఏపీఎన్పీ తరఫున ఈ సమావేశం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక ఏపీ ఇన్ఛార్జ్ ఉన్న వ్యక్తి దారే సంబంధం లేకుండా వార్త టెలికాస్ట్ అయినందుకు ఆ సంస్థ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఆ వార్త ఎట్లా ఎవరు వేస్తే పంపిస్తే వారు టెలికాస్ట్ చేశారు, ఏ రకంగా యూట్యూబ్లోకి వచ్చిన విషయం కూడా యాజమాన్యం కూడా బాధ్యత వహించాలి. యాజమాన్యాలు డబ్బులు ఇవ్వకపోయినా, జీతాలు ఇవ్వకపోయినా మేము ఎందుకు డబ్బులు కట్టి యాజమాన్యాలు కాపాడుకుంటున్నాం.
మమ్మల్ని పావులుగా సినిమాలో చూపెట్టినట్టుగా పావులుగా చేస్తే మటుకి యాజమాన్యానికి మంచి పద్ధతి కాదు. మేము హెచ్చరిస్తున్నాం కూడా పాత్రికేయ వ్యవస్థ తరపున. ఇది యాజమాన్యానికి ఇది ఇప్పుడు కృష్ణగా జరిగిన అన్యాయం, అది ఏం జరిగిందో పోలీసులు విచారణ చేయాలి. బోడే ప్రసాద్ పెరవలూరు శాసనసభ్యులకు వ్యతిరేకంగా వచ్చిన వీడియో మీద తప్పనిసరిగా విచారణ జరిగి తీరవలసిందే. ఇన్వెస్టిగేషన్ చేశారు అనేది ముఖ్యమైన డిమాండ్ అండి. ఇది అవుతే ఒక ఎత్తు అవుతే, ఒక మామూలు మనిషి మీద అన్ని న్యాయం జరిగే పరిస్థితుల్లో, స్టేషన్కి వెళ్ళే పరిస్థితుల్లో ఒక బ్యూరో, స్టేట్ బ్యూరో ఇంటికి వచ్చి ఒక గంటన్నర సేపు అర్ధరాత్రి పూట భయభ్రాంతులకు గురి చేసి కుటుంబాన్ని, ఆ పాత వాస్తుల్ని భయభ్రాంతులకు గురి చేసి ఆ బ్యూరోని ఎత్తి కాళ్ళు పడేయడం అనేది ఎంత దుర్మార్గమైన పరిస్థితి మీరు ఆలోచన చేయాలి. ఒక స్టేట్ బ్యూరో, అనేక సంవత్సరాల నుంచి పాత్రికేయ వృత్తిలో కొనసాగుతున్న వ్యక్తి, అనేక పెద్ద సంస్థల్లో పనిచేసిన వ్యక్తి, ఆ వ్యక్తి మీద ఈ రకమైన దాడి అనేది తీవ్రంగా తీవ్రంగా ఖండించవలసిందిగా మేము కోరుతూ, ఈ విషయంలో ఆ దాడికి సంబంధించిన సాక్ష్యాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి, కృష్ణ గారి దగ్గర ఉన్నాయి. ఆ వ్యక్తులు కానీ ఆ వెహికల్ కానీ ఇమీడియట్లీ ప్రభుత్వం వ్యక్తుల మీద కేసులు పెట్టి వెహికల్ సీజ్ చేయాల్సింది కూడా డిమాండ్ చేస్తూ, ఇక రెండవది కృష్ణ గారి మీద ఎందుకు కేసు పెట్టాలనుకుంటున్నాం? ఎందుకంటే ఆయన తెలవకుండా ఒక వీడియో బయటకు వెళ్ళిపోయింది. ఆయన అనుకుని ఉన్న వ్యక్తులు, అది పోలీసు వర్గాల వ్యక్తులు అనేది పోలీసు డిపార్ట్మెంట్ తేల్చాలి. వాళ్ళు పోలీసుల వ్యక్తుల, పోలీసులతో ఇమీడియట్ చర్యలు తీసుకున్నారు, వ్యక్తులు అరెస్ట్ చేయాలి, ఆ వెహికల్ సీజ్ చేయాలి. వెహికల్ నెంబర్ సహా కృష్ణ గారు చెప్పే పరిస్థితి మాకు ఆధారాలు ఉన్నాయి. దయచేసి పోలీసు వారు గత ప్రభుత్వంలో ఇబ్బంది పడి ఇప్పుడు కేసులు ఎందుకు ఇబ్బంది పడి చూడాలి. ఏదో రాజకీయ నాయకులు చెప్పారు ఉద్యోగాలు చేస్తారు వాటికి అది పోలీసు వ్యవస్థకి శుభప్రదం కాదు. మేము అంతే ఇబ్బంది పడుతున్నాం సమాజ సంక్షేమం కోసం, పోలీసు వర్గాలు కూడా అంతే ఇబ్బంది, అంతే సమాజం కోసం తపన పడుతున్నారు. వాళ్ళ జీతాలు ఉన్నాయి. మా ఎలా టెలికాస్ట్ చేస్తుంది దీనిలో సంబంధం లేకుండా? మరి యాజమాన్యం దానికి ఆన్సర్ ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది పోలీస్ స్టేషన్లో. లేదు యాజమాన్యం అది వీడియో కాదు కదా, టెలికాస్ట్ అయింది కదా, టెలికాస్ట్ యాజమాన్యం ఎట్లా టెలికాస్ట్ చేస్తుంది? మరి ఈ వీడియో కదా సాక్ష్యం. ఇప్పుడు దాని మీద కృష్ణ గారిని కేసులు పెట్టామని చెప్పడానికి చూపిస్తుంది, ఆ వీడియో చూపిస్తున్నారు. దేశద్రోహం అంటే దేశద్రోహం ఏంటండి పాత్రికేయ మిత్రుల మీద? సమాజం కోసం మేము సేవ చేస్తుంటే సమాజం తపన పడుతూ విధానంగా మేము సమాజ సేవలో మేము ఉంటే రాజకీయ నాయకుల కన్నా ఎక్కువ ఎదురు ఖర్చు పెట్టి పనిచేస్తుంటే, పేద పిల్లలు విడిచిపెట్టి పనిచేస్తుంటే కేసులు కడతారా? ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు ఏదో న్యాయం జరుగుతుంది మేము ఆశించాం. గత ప్రభుత్వం కన్నా మెరుగైన పరిస్థితి మాకు వస్తుంది ఆశించాం. దయచేసి ఈ 3 నెలల్లోనే అనేకమైన దాడులు జరిగిన పాత్రికేయ మిత్రుల మీద ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు దయచేసి తక్షణం స్పందించవలసి ఉంది. సమాచార శాఖ మంత్రి గారు పాత్రికేయ మిత్రులకు అండగా ఉంటామని చెప్తున్నారు. సమాచార శాఖ మంత్రి గారు కూడా తక్షణం దాడులు కమిటీ వేయడమే కాకుండా ముందు అర్జెంటు కృష్ణ గారు జరిగిన అన్యాయం మీద, తప్పుడు కేసుల మీద ఆయన దృష్టి పెట్టి, ఆయన కాన్స్టిట్యూషన్ కూడా వర్తిస్తుంది కాబట్టి గతంలో వాళ్ళు అక్కడ పెట్టిన కేసులు, అక్రమ కేసులు ఎత్తివేయడంతో పాటు వారిని ఇరికించడానికి కారణమైన వీడియో మీద ఎంక్వైరీ చేయవలసిందిగా, వారి మీద దాడి చేసి హింసించి కుటుంబాన్ని భయభ్రాంతులకు గురించిన ఆ పోలీసు వర్గాలు లేదా మూకలు, రౌడీ మూకల్ని అరెస్ట్ చేయడంతో పాటు ఆ వెహికల్ సీజ్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తాం ఏపీఎం తరఫున. Thank you.